Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇక్కడ నేను టెన్ రూపీస్తో మొదలైన నా సేవింగ్ ఐడియాని మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మర్చిపోకుండా లైక్ కూడా చేయండి. లైక్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అప్పుడు ప్రతి ఎక్కువ మందికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ డే టెన్ రూపీస్ని సేవ్ చేశాను. సెకండ్ డే ట్వంటీ, అలా పెంచుకుంటూ వెళ్ళాను. Fourth day forty, fifth day fifty, అలా పెంచుకుంటూ వెళ్ళినప్పుడు థర్టీ ఫస్ట్ డే నుంచి థర్టీ ఫార్టీ డేస్కి వచ్చినప్పుడు ఫోర్ హండ్రెడ్ సపరేట్ చేశాను, సేవ్ చేశాను. ఈ అమౌంట్ని మొత్తం నేను టోటల్ చేసినట్లయితే ఆ టోటల్ ఫార్టీ డేస్కి ఎంత అయిందంటే eight eight thousand two hundred అయింది. ఈ ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్తో మనం ఫార్టీ డేస్కి వన్ గ్రామ్ గోల్డ్ కొనొచ్చు. లేదంటే ఏదైనా ఇంట్లోకి పిల్లలకు కావాల్సిన బట్టలు, వస్తువులు ఏవైనా మనం సొంతంగా కొనొచ్చు. ఇంకా లేదంటే ఇలా మనం పెంచుకుంటూ వెళ్ళినట్లయితే ఈ ఫార్టీ డేస్ ఛాలెంజ్ని మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఒక సిక్స్ మంత్స్లో, ఒక వన్ ఇయర్ అలా మనము ఒక twenty grams, ten grams, six మంత్స్కి అయితే టెన్ గ్రామ్స్, వన్ ఇయర్కి ట్వంటీ గ్రామ్స్ ఇలా గోల్డ్ కొనొచ్చు. లేదంటే మనం ఇంట్లో ఏదైనా ఒక వస్తువు, వాషింగ్ మిషన్ ఇలాంటిది ఎలాంటిది ఏదైనా వస్తువు కొనొచ్చు. ఈ వీడియో కనుక ప్రతి ఒక్కరికి రీ యూజ్ అనే అవుతుంది. జాబ్ చేసే వాళ్ళైతే ఇట్లా సపరేట్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు ఒకసారి తీసి పెట్టుకోవచ్చు. లేదు మేము ఏ రోజుకి ఆ రోజు తీసుకుంటాము అనుకునే వాళ్ళు అనుకునే వాళ్ళైతే ఏ రోజుకి ఆ రోజు సపరేట్ చేయండి. కొంతమంది ఏంటంటే మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది డైలీ శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు. అలా వచ్చినప్పుడు తీసి పెట్టండి. మాకు వచ్చేదే తక్కువ, అందులో మేము ఎలా సేవ్ చేయగలము అనుకునే వాళ్ళైతే ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో, అంటే ఒక కూరగాయల దగ్గర కానీ, ఒక కిరాణా సరుకుల దగ్గర కానీ ఎక్కడ తక్కువ వస్తాయో అక్కడ కొనుక్కొని అక్కడి నుంచి మనం సేవ్ చేసినట్లయితే ఈ మనము ఈ ప్లాన్ అనేది చేయవచ్చు, ఖచ్చితంగా చేయవచ్చు, ఈ పొదుపు అనేది చేయవచ్చు. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇలా ఒక ఫార్టీ డేస్కి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అయిందండి. ఇలా ఈ ఫార్టీ డేస్ని నేను మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాను. వన్ గ్రాము కొనాలంటే కష్టం కదా. సో ఈ ఫార్టీ డేస్కి అయితే ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అయినప్పుడు ఎయిటీ డేస్కి సిక్స్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనేది అవుతుంది. వన్ ట్వంటీ డేస్కి thirty two thousand eight hundred అవుతుంది. వన్ సిక్స్టీ డేస్కి sixty five thousand six hundred అవుతుంది. ఇలా sixty five thousand six hundred one sixty డేస్కి అంటే సిక్స్ మంత్స్కి ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనొచ్చు అనమాట. లేదంటే ఏదైనా ఒక మన ఇంట్లో ఒక వాషింగ్ మిషను, లేదంటే ఫ్రిడ్జ్, ఇలాంటి కూలరు, ఇలాంటి వస్తువులు, ఏసీ ఇలాంటివి కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. అదే మనము సేవ్ చేయకుండా ఉన్ ఉన్నట్లయితే ఆ అమౌంట్ కూడా ఎలాగోలా ఖర్చు అయితే అయిపోతూ ఉంటుంది, అదైతే మిగలదనమాట. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఖర్చులు కూడా ఎక్కువ పెడతాము, అనవసరంగా పెడతాము, డబ్బులు ఉన్నాయి కదా అనేసి బట్టలు, ఇంకా ఏంటి అనవసరమైనవి చూసినవన్నీ కావాలనేసి కొనుక్కుంటూ ఉంటాము రెస్టారెంట్లకి, బయట మాల్స్కి ఇలా వెళ్ళినప్పుడు. సో మనము ఇది సేవ్ చేసినా ఉంటుంది, సేవ్ చేయకపోయినా అది ఎలాగోలా ఖర్చు అయితే అయిపోతుంది, మిగలడం అయితే ఏమీ మిగలదు. సో ఇలా సిక్స్ మంత్స్లో ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ గోల్డ్ అయితే కొనొచ్చు. సిక్స్ మంత్స్ విత్ ఇన్ ఇంకా త్రీ సిక్స్ మంత్స్ లోపలే, సిక్స్ మంత్స్ అంటే వన్ ఎయిటీ డేస్ కదా, సిక్స్ మంత్స్ లోపలే ఎక్కడన్నా అటు ఇటు మిస్ అయినా కూడా ఒక సిక్స్ మంత్స్ ప్లాన్ అయితే ఇలా పెట్టుకోండి. సిక్స్ మంత్స్లో ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనవచ్చు. ఆ గోల్డ్ కొనేటప్పుడు కూడా మీరు ఎక్కడైతే కరెక్ట్గా మోసం చేయకుండా బాగా ఒక బిల్ ఇచ్చేసి బాగా అమ్ముతారో అక్కడ తీసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల స్టోన్స్కి కూడా గోల్డ్ రేట్ వేస్తారు. అప్పుడు మనం ఇంత సేవ్ చేసి ఆ గోల్డ్ కొన్నా కూడా అది ఇంకో చోట అది ప్యూరిటీ లేదు అన్నప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. సో ఇలా మీరు సేవ్ చేసి కొనుక్కోండి. ఈ కొన్ ఎందుకంటే కొంతమందికి అయితే డైలీ శాలరీస్ ఉంటాయి, కొంతమందికి మంత్లీ శాలరీస్ ఉంటాయి, కొంతమందికి కొద్దిగా కష్టంగా కూడా ఉంటుంది. మంత్ ఎండ్లో four hundred four hundred three hundred three four hundred అంటే మళ్ళీ మంత్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈజీగానే మేనేజ్ చేయగలం. ఇలా మంత్ ఎండ్లో త్రీ హండ్రెడ్ సపరేట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మేము ఒక స్టార్టింగ్లోనే తీసి పెట్టుకుంటాం అనేటట్లయితే అలాగైనా తీసి పెట్టుకోండి. లేదంటే ఇలా డైలీ మాకు ఇంత వస్తుంది కాబట్టి మేము ఇంత సేవ్ చేస్తాం అనుకునేవాళ్ళు, లేదంటే మీరు టెన్ రూపీస్ సేవ్ చేయలేమనుకున్న వాళ్ళు ఫైవ్ రూపీస్తో అయినా స్టార్ట్ చేయండి. ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసినా ఫార్టీ డేస్కి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అనేది అవుతుంది, ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ కాకపోయినా. సో ఆ ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయినా వన్ ఇయర్కి టెన్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనొచ్చు. ఫైవ్ రూపీస్ ఈ first day five rupees, second day ten rupees, అలా ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ వెళ్ళి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.